Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా అండి? ఇవాళ నేను స్వీట్ కార్న్ పచ్చి కొబ్బరితో రైస్ చేస్తున్నానండి. అది మీకు చూపిస్తున్నాను. రైస్ వండి చల్లార్చుకొని పక్కన పెట్టుకున్నానండి. దాంట్లోకి తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి, లైట్గా కొంచెం ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్, కరివేపాకు, కొత్తిమీర, పోపు దినుసులు, పచ్చెనపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి. తయారయ్యే విధానం చూద్దాం. పోపు దినుసులు, పచ్చెనపప్పు, మినపప్పు అన్నీ వేసుకుంటున్నానండి. రెండు నిమిషాలు వేగనిద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి, తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి ఇది కొంచెం ఎక్కువ వేగనీయకుండా కొంచెం ఎర్రగా వేగపోకూడదు, అది పచ్చివాసన పోయే వరకు మాత్రమే వేపుకోవాలి. కొంచెం సాల్ట్, చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. అయిపోయింది, చాలు. ఈ మాత్రం ఒక్క సెకండు ఉడికించుకున్న ఇవి మరీ ఎక్కువ ఉడకకూడదండి, కొంచెం ఒక్క సెకండ్. ఇవి కూడా ఎక్కువ వేయకూడదు, మనం ఆల్రెడీ కొంచెం ఉడికించుకున్నాము. ఇప్పుడు మనం రైస్ వేసేద్దాం. దీంట్లో రైస్ వేసేసాము కదండి, కలిపేసాము అదే ఇలాగా. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక గరం మసాలా పొడి చిన్న టీ స్పూన్ అంత, ఎక్కువ కాకుండా ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దామండి. కొత్తిమీర కొత్తిమీర వేసి ఇలా కలిపేయాలి ఒక రెండు నిమిషాలు. మనకి నైట్ పూట మిగిలిపోయిన అన్నం అయినా ఉంటుంది కదండి, ఇలా చేసుకున్నా తినేయవచ్చు. దీంట్లో ఎర్రగడ్డ ఏమి వేయలేదు నేను, పచ్చి కొబ్బరి ఆ రెండు ఉంటే చాలు. ఇప్పుడు మనం బౌల్లో తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్ లుక్. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye friends, bye.